అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఒకటైన ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఈరోజు కూటమి నేతలు ప్రారంభించారు. ముఖ్యంగా స్వయంగా చంద్రబాబు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, వీరు ముగ్గురు బస్సులో ప్రయాణించి ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వ గొప్ప విజయంగానే చెప్పాలి. సూపర్ 6 హామీలలో ఇది ఒక పెద్ద హామీ. సో దీనికి స్త్రీ శక్తి అని నామకరణం కూడా చేయడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే, ఏ పథకం ప్రవేశపెట్టినా వైసీపీ రాద్ధాంతం చేయటం కామన్, అది ఏ పథకమైనా తీసుకోండి. కానీ సూపర్ 6లో ఈ స్త్రీ శక్తి ఏదైతే ఉచిత బస్సును ప్రవేశపెట్టారో వైసీపీ మాత్రం నోరు తెరవలేదు. అంటే వైసీపీ మౌనానికి అర్థం చంద్రబాబు గారి గెలుపును ఒప్పుకున్నట్టేనా? చంద్రబాబు గారు సూపర్ 6 హామీలను విజయవంతంగా అమలు చేస్తున్నారని పరోక్షంగా వైసీపీ ఒప్పుకున్నట్టేనా? ఎస్, అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటి వరకు ప్రవేశపెట్టిన ప్రతి పథకం మీద కూడా వైసీపీ రాద్ధాంతం చేసింది. తల్లికి వందనానికి ఒకరికే ఇస్తున్నారని కొంతకాలం రాద్ధాంతం చేసింది. తరువాత కూటమి ప్రభుత్వం అందరికీ ఇవ్వటంతో ముక్కున వేలేసుకోవాల్సిన పరిస్థితి. మొన్న ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో అది కొంతమందికి నష్టం చేస్తున్నారని విమర్శలు చేసింది. కానీ వైసీపీ హయాంలో కంటే ఎక్కువగా రైతులకు లబ్ధి పొందటం, గతంలో ఏదైతే కౌలు రైతులు నష్టపోయారో కౌలు రైతులకు కూడా ఈసారి ఆ పథకం వర్తించడంతో మళ్ళీ వైసీపీ భంగపడింది. తరువాత ముక్కును వేలేసుకోవాల్సిన పరిస్థితి. సో మిగతా పథకాలన్నిటితో పోలిస్తే ఈ పథకం కొంచెం భిన్నమైంది. ఖచ్చితంగా రాష్ట్రంలో దాదాపుగా సగం మంది మహిళలే కదా, సగం మంది పురుషులుంటే సగం మంది మహిళలే. మిగతా పథకాలకి కనీసం వైట్ రేషన్ కార్డు అనే ఒక క్రైటీరియా ఉంది. బట్ ఈ ఉచిత బస్సు పథకానికి ఎటువంటి రేషన్ కార్డు కానీ లేదా ఇంకోటి కానీ అవసరం లేదు. అంటే ధనిక పేద అనే తేడా ఇందులో లేదు. అలాగే కుల మత అనే భేదాలు ఇందులో ఎట్టి పరిస్థితుల్లో లేవు. అంటే ఒక రకంగా మిగతా పథకాల కంటే భిన్నమైందని ఎందుకన్నామంటే, మిగతా పథకాలు గతంలో ఏదో ఒక సందర్భంలో కొనసాగిన పథకాలే పేర్లు మార్చి ఇప్పుడు లబ్ధి ఎక్కువ మందికి చేకూర్చుండొచ్చు. బట్ ఈ పథకం అనేది చంద్రబాబు గారు ప్రారంభించినటువంటి పథకం. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పటి వరకు ఉచిత బస్సు పథకం అనేది లేదు. విడిపోయిన తర్వాత ఇటీవల తెలంగాణ ప్రభుత్వంలో ప్రవేశపెట్టుకున్నారు, అది వేరే విషయం. సో ఒక నూతన పథకానికి, అది కూడా రాష్ట్రంలో సగం మంది జనాభాకు వర్తించే ఒక పథకాన్ని, పైగా మెజారిటీ బస్సుల్లో ప్రయాణించడానికి అవకాశం కల్పించే పథకాన్ని చంద్రబాబు గారు ప్రారంభించారు. సో దీని మీద వైసీపీకి విమర్శలు చేయడానికి ఆస్కారం దొరకల. మొదట్లో కొద్ది రోజుల క్రితం ఇది జిల్లాకే పరిమితం చేసి చంద్రబాబు నాయుడు మహిళలకు అన్యాయం చేస్తున్నాడని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, అఫీషియల్ మీడియాలో కావచ్చు కొన్ని విమర్శలు చేశారు. బట్ అప్పుడు కూటమి ప్రభుత్వం స్పందించాల. చూడండి, చంద్రబాబు గారు ఎంత చక్కగా మాస్టర్ ప్లాన్ వేశారంటే వైసీపీని విమర్శలు చేయనిచ్చి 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 ఇప్పుడు ఏం చేశారు, ఆ జిల్లా అనే దాన్ని ఏకంగా రాష్ట్రం మొత్తం కూడా వర్తింపజేశారు. దాంతో అబాసు పాలైంది ఎవరు ఇప్పుడు? వైసీపీనే అబాసు పాలైంది. గతంలో కూడా మీరు చూడండి, వైసీపీ నాయకులు వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడని చెప్పి ఆ విమర్శలు చేసి ట్రోల్ చేస్తే అప్పుడు కూటమి ప్రభుత్వం స్పందించాల. తరువాత చెంపదెబ్బ కొట్టినట్టుగా ఏం చేసింది? ఎవరినైతే విమర్శించారో, ఎవరి దగ్గరికైతే నిమ్మల రామానాయుడు గారు వెళ్ళి అడిగారో వాళ్ళందరికీ మళ్ళీ పథకం వర్తింపజేసింది. అంటే ఇప్పుడు ఎవరు భంగపడ్డారు అంటే కూటమి ప్రభుత్వం సైలెంటుగా జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో అబాసు పాలు చేస్తుంది. వైసీపీకి బేసిక్గానే కొద్ది రాజకీయాలంటేనే సరే ఏ చిన్న తప్పు దొరుకుతుందో ఎత్తి చూపుదామనేది కామన్, సహజంగా పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా చేసేది అదే. కానీ ఇక్కడ వైసీపీ అత్యుత్సాహాన్ని టీడీపీ చాలా చక్కగా క్యాష్ చేసుకుంటుంది. ఒక రకంగా టీడీపీ ఒక పక్కా మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తుంది. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డిని మాట్లాడనివ్వటం, అది బలంగా ప్రజల్లోకి వెళ్ళనివ్వటం, పైగా సాక్షిలోనే బాగా బలంగా తీసుకెళ్తారు దాన్ని తీసుకెళ్ళటం, ఆ తరువాత పథకాన్ని పూర్తిగా వర్తింపజేయటం, దాంతో వీళ్ళు అబాసు పాలవటం. అప్పుడు వర్తింప చేసిన తర్వాత కూటమి నేతలు మాట్లాడతారు. అప్పుడు ఏం మాట్లాడావు, ఇప్పుడు నోరు తెరవని కూటమి నేతలు మాట్లాడతారు. సో ఇవన్నీ వైసీపీకి చెంపపెట్టులు లాంటివి. ప్రతిసారి విమర్శించడం, తీరా భంగపడటం, వీళ్ళు విమర్శించడం, తీరా భంగపడటం. ఇప్పుడు అందుకనే ఉచిత బస్సు మీద వైఎస్ఆర్సీపీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు తెరవలేదు. ఒక రకంగా అంటే దీంట్లో విమర్శించడానికి కూడా వాస్తవానికి ఏమీ లేదు. ఎందుకంటే మహిళలందరికీ ఫ్రీ, స్టేట్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ. ఇందులో ఏదైనా తేడా ఉండుంటే అప్పుడు ఇదిగో మీరు మోసం చేశారని విమర్శించే వాళ్ళేమో. అదేది కూడా ఇక్కడ లేకపోవడంతో వైఎస్ఆర్సీపీ నోరు తెరవలేని పరిస్థితి. అంటే ఒక పథకాన్ని చంద్రబాబు గారు ప్రవేశపెట్టే సమయంలో, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ కిందే భావించాలి మనం, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీకి నోరు తెరిచే అవకాశం కూడా లేకుండా చేయటం అనేది ఆషామాషి వ్యవహారం కాదు, అంత చిన్న విషయం కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సూపర్ 6 హామీల గురించి అంటే ఇక్కడ ఇంకోటి కూడా, ఇప్పుడు ఒకవేళ ఈ బస్సుల వ్యవహారంలో ఏదైనా వైసీపీ విమర్శలు చేసింది అనుకోండి, మేము ఇచ్చిన హామీలు ఇదిగో, మేము తీర్చిన హామీలు ఇదిగో అని చెప్పి కూటమి ప్రభుత్వం పక్క పక్కన పెడితే ఆల్మోస్ట్ పథకాలన్నీ కూడా అయిపోయినట్టే. ఒక ఆడబిడ్డ నిధి మినహాయించి మిగిలిన పథకాలన్నీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఉద్యోగాలు కూడా కల్పించుకుంటూ వస్తున్నారు. అది 5 ఏళ్ల పాటు ఇచ్చినటువంటి హామీ. అప్పుడు వీళ్ళకి మాట్లాడటానికి ఆస్కారం కూడా ఉండదు. కాబట్టే వైసీపీ గమ్ము నుండిపోయి ఎప్పటికీ అయిపోయినటువంటి పులివెందుల జడ్పీటీసీ వాస్తవానికి గెలిచినటువంటి టీడీపీ కూడా అంత ప్రచారం చేసుకోవట్లా, కానీ ఓడిపోయిన వైసీపీ మాత్రం ఎక్కువ ప్రచారం చేసుకుంటుంది. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళకే ఎక్కువ అవసరం కూడా ఉంది, ప్రచారం చేసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ డ్యామేజ్ అయింది. మా కంచుకోట అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద దెబ్బ తగిలింది. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని పులివెందుల నుంచి పోటీ చేయాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి కల్పించారు అక్కడ ప్రజలు.
సో ఇది జగన్మోహన్ రెడ్డికి మింగుడు పట్ల కాబట్టి వాళ్ళే ఎక్కువ ప్రచారం చేసుకోవాలి. లేదు లేదు తూచ్ తూచ్, ఇవన్నీ రిగ్గింగ్లు, ఇవన్నీ స్కాములు, ఈ కూటమి ప్రభుత్వం ఇది అరాచకం, ఈ గెలుపుని మేము ఒప్పుకోమని వాళ్ళే ఎక్కువ ప్రచారం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా కొద్దో గొప్ప వాళ్ళని నమ్మే వాళ్ళు ఉంటే వాళ్ళలో ధైర్యం నింపటానికి. లేకపోతే ఓహో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందా, పులివెందులోని చేతులు ఎత్తితే రాష్ట్రంలో ఏం చేస్తాడులే అని సొంత పార్టీ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మరు. ఆ భయంతోనే వాళ్లకు వాళ్ళు ఎక్కువగా డప్పు కొట్టుకుంటున్నారు. వాస్తవానికి 30 ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యం గెలిచిందని కూటమి ఘనంగా చెప్పుకోవాలి దాన్ని, కానీ కూటమి కంటే వీళ్ళు ఎక్కువగా చెప్పుకుంటున్నారు ఓడిపోయామని. సరే, ఎలా ఓడిపోయారని పక్కన పెడితే ఓడిపోయామని చెప్పుకుంటున్నారు. సో ఇది ఇకపోతే గతంలో వైఎస్ఆర్సీపీ పథకాలు ప్రవేశపెట్టినప్పుడు అన్నిట్లో కూడా లోటుపాట్లు ఉండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గతంలో రైతు భరోసా పేరుతో ఇచ్చారు, ఇప్పుడు అన్నదాత సుఖీభవ కింద మారిందనుకోండి. అప్పుడు కౌలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తానని చెప్పాడు. కానీ ఆచరణకు వచ్చేటప్పటికి కౌలు రైతులకు వర్తింపు చేయలే. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్తింపజేసింది. సో ఆ జగన్మోహన్ రెడ్డిని అప్పుడు విమర్శించడానికి నాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశానికి మంచి ఆస్కారం దొరికింది, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేశారు. ఇకపోతే అమ్మఒడి తీసుకుందాం, ఇప్పుడు తల్లికి వందనం కింద మారింది. గతంలో జగన్మోహన్ రెడ్డి మొదటి ఏడాది దాదాపుగా 41 లక్షల మందికి ఇచ్చాడు. ఇవ్వటం సంగతి పక్కన పెడితే ఎన్నికల ప్రచారం స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారే మీరు ఒకరిని పంపితే 15,000, ఇద్దరిని పంపితే 30,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇద్దరికి వస్తుందని జనం ఆశపడ్డారు. కానీ తీరా ఎంతమందికి ఇచ్చారు? ఒకరికి మాత్రమే ఇచ్చారు, అది కూడా 41 లక్షల మంది కుటుంబాలకు ఇచ్చారు. తరువాత ఏడాది నుంచి ఏమైంది, కరెంటు బిల్లులో లేకపోతే ఇంకోటో ఇంకోటో సాకు చెప్పి వాటిని దించుకుంటూ వచ్చారు. సో అప్పుడు కూడా నాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి విమర్శించడానికి ఆస్కారం దొరికింది. ఇప్పుడు అదే తల్లికి వందనం పేరుతో ఈరోజు 60 లక్షల మందికి పైగా ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే కూడా దాదాపుగా 50% ఎక్స్ట్రా ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చింది. సో ఇలా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, 3,000 పింఛను ఇస్తానని చెప్పాడు. కానీ నేను 5 ఏళ్ల పాటు 5 ఏళ్ల తరువాత 3,000 చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పలా, ఎప్పుడూ చెప్పలా. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసింది, మేము గెలిచిన వెంటనే పింఛను పెంచుతామని చెప్పి చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన నెల కంటే 2 నెలల ముందే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 2 నెలల కాలానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఆ నెలకు కలిపి ఒకేసారి పెంచిన పింఛను 4,000 రూపాయలను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఏడాదికి 1000 పెంచాడు. 5 నెలల కంటే యావరేజ్న ఏడాదికి 200 అనుకోండి, అలా పెంచుకుంటూ వచ్చాడు. సో ఇలా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడంటే నేను నవరత్నాలు ఇచ్చేసాను కదా అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు చాలామంది వైసీపీ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే మేము నవరత్నాలు ఇచ్చాం కదా అంటే అనుకుంటారు. కానీ ఈ లోటుపాట్లను ఎవరూ చెప్పరు. అలాగే నిరుద్యోగుల గురించి తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపుగా 2.5 లక్షల ఖాళీ ఉద్యోగాలు ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తానని చెప్పాడు. సచివాలయాలు వాలంటీర్లు కాదు. కానీ 5 ఏళ్ల పాటు ఒక్క ఏపీపీఎస్సీ ఉద్యోగాన్ని జగన్మోహన్ రెడ్డి భర్తీ చేయలే.
కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, రాగానే ఏడాది తిరగకుండా మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చింది, ఎగ్జామ్ అయిపోయింది, రేపో మాపో ఫలితాలు కూడా రాబోతున్నాయి. సో ఏ రకంగా చూసినా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు కాబట్టి అప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ విమర్శించింది. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇచ్చే పథకాలను విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డికి ఆస్కారం లేదు. అలా విమర్శించే ప్రయత్నం చేసి ప్రతిసారి కూడా అబాసు పాలవుతున్నాడు. ఇవన్నీ వైసీపీ దగ్గరగా గమనిస్తుంది. అందుకనే ఈ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉందో అందరి మహిళలకు ఫ్రీ, రాష్ట్రమంతా ఫ్రీ. ఇందులో విమర్శించడానికి ఏమీ లేదు. కేవలం వాళ్ళు ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు, అది ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, పాస్బుక్ కావచ్చు, లేదా ఆ జాతీయ గుర్తింపు పొందిన సంస్థలు ఇచ్చినటువంటి ఏదైనా కార్డు కావచ్చు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ అని నిర్ధారించడం కోసం ఒక గుర్తింపు కార్డు చూపిస్తే మీరు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ. ఇంకో విషయం ఏంటంటే ఈ ఉచిత బస్సుల్లో ప్రయాణించే అవకాశం దాదాపుగా 8,500 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణించవచ్చు. ఈ ఉచిత ప్రయాణం లేని బస్సులు ఉన్నాయి చూసారా, అవి కేవలం 2,900 నుంచి 3,000 బస్సులు మాత్రమే. అంటే మెజారిటీ బస్సుల్లో మహిళలు ప్రయాణించడానికి అవకాశం ఉంది. 8,500 బస్సుల్లో మీరు ఎక్కడైనా ప్రయాణించవచ్చు. అది ఎక్స్ప్రెస్ కావచ్చు, పల్లె వెలుగు కావచ్చు, అల్ట్రా పల్లె వెలుగు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, సిటీ ఆర్డినరీ కావచ్చు, ప్రయాణించవచ్చు. కానీ దూర ప్రాంతాలకు వెళ్ళే డిలాక్స్, సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి చూసారా, అవి కేవలం రాష్ట్రంలో ఉంది 3,000 బస్సులే, వాటికి మాత్రమే అవకాశం లేదు. కానీ 8,500 బస్సుల్లో అవకాశం ఉంది. సో ఈ రకంగా చూసినా కూటమి ప్రభుత్వం అదే ఏదో 1000 బస్సులకు 2,000 బస్సులకు ఇచ్చేసి మిగిలిన వాటికి టికెట్ అంటే అప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు. బట్ మెజారిటీ బస్సులు అవకాశం ఇచ్చారు. ఇలా ఏ రకంగా చూసినా కానీ అన్ని రకాలుగా ఉచిత బస్సు ప్రయాణం అనేది సూపర్ సక్సెస్. అందుకనే జగన్మోహన్ రెడ్డి నోరు మెదపడానికి ఒప్పుకోలేదు. వైసీపీ పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా, చంద్రబాబు గారు కూడా చెప్పారు ఏమని, సూపర్ 6 సూపర్ హిట్, మా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పినా దానికి కౌంటర్ ఇచ్చే సాహసం కూడా వైఎస్ఆర్సీపీ చేయట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా చంద్రబాబు గారి సూపర్ 6 పథకాల అమలును ఒప్పుకున్నాడు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. ఒప్పుకోకపోతే నువ్వు ఏదో ఒక విమర్శ చేసేవాడు. ఒప్పుకున్నావు కాబట్టే ఈరోజు ఈ విషయంలో మాట్లాడటానికి కానీ, లేదా గత పథకాల విషయంలో ఇప్పుడు మాట్లాడటానికి కానీ, తల్లికి వందనం గురించి ఇప్పుడు మాట్లాడే ధైర్యం ఉందా? అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడే ధైర్యం ఉందా? పింఛన్ల గురించి మాట్లాడే ధైర్యం ఉందా? ఉద్యోగాల భర్తీ గురించి మాట్లాడే ధైర్యం ఉందా? ఉచిత గ్యాస్ బండ్ల గురించి మాట్లాడే ధైర్యం ఉందా? ఈరోజు ఉచిత బస్సు గురించి మాట్లాడే ధైర్యం ఉందా? ఎందులో కూడా వైఎస్ఆర్సీపీకి మాట్లాడే ధైర్యం లేదు. అంటే చంద్రబాబు గారు చెప్పినట్టుగా సూపర్ 6 సూపర్ హిట్ అని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. సో వైసీపీ నేతలు కూడా ఇప్పుడు అదే బిక్కుబిక్కుమనే పరిస్థితి.
ఇక విమర్శించడానికి ఏమి లేదు వాళ్ళకి. నిన్నటి వరకు అంటే సూపర్ సిక్స్ ఎక్కడా, సూపర్ సిక్స్ ఎక్కడా, సూపర్ సిక్స్ ఎక్కడా అన్నారు. ఇప్పుడు సూపర్ సిక్స్ ఎక్కడా అని అడిగే దమ్ము కానీ, ధైర్యం కానీ, సాహసం కానీ వైఎస్ఆర్సీపీ నేతలు చేయరు. స్వయంగా జగన్మోహన్ రెడ్డే మౌనం దాల్చాడు అంటే అక్కడే అర్థమవుతుంది ఈ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయిందని. ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రధానంగా ఇదే చర్చ నడుస్తుంది. చంద్రబాబు గారు సగ్గ మెత్తగా జగన్మోహన్ రెడ్డి కూరలు బీకేశారు. ఏదో అంటారు చూసారా, అంటే తెలియదు జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఎలా పతనమైపోతున్నాడో జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత డ్యామేజ్ అవుతుందో వాళ్ళు కూడా గ్రహించలేరు. చంద్రబాబు గారి ప్లాన్ కానీ మాస్టర్ ప్లాన్ కానీ అంత పకడ్బందీగా ఉంటుంది. అందుకని రాజకీయ చాణక్యుడని ఆయనకి పేరు. జగన్మోహన్ రెడ్డికి ఇంకా పూర్తిగా అర్థం కాలేదేమో, భవిష్యత్తులో ముందు ముందు ఇలాంటివి చాలా చూడాలి. ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ ఈ చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను విజయవంతంగా అమలు చేశారు అని ఈరోజు నోరు మెదపకపోవడం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సందేశం ఇచ్చారు.